హైదరాబాద్ మేడిపల్లిలో ఉన్న ఎలివేటెడ్ ఫ్లైఓవర్ నిర్మాణ పనులను మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి పరిశీలించడానికి వచ్చారు. అకస్మాత్తుగా ఓ మహిళ మంత్రి వద్దకు వచ్చిన తనకు న్యాయం చేయాలని వేడుకుంది. గత ఏడాది ఫిబ్రవరిలో తన తమ్ముడిని ఎవరో హత్య చేసి రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించారని మహిళ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి తెలిపారు. ఇప్పటి వరకు ఎవరు ఈ కేసును పట్టించుకోవడం లేదని మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. వెంటనే మంత్రి వెంకటరెడ్డి స్పందించారు. ఈ కేసు విషయాన్ని పరిశీలించి మహిళలకు న్యాయం చేయాలని పోలీసు అధికారులను మంత్రి కోమటిరెడ్డి ఆదేశించారు.
సార్ అట్లా నేను జనగాం వెళ్దామని బస్సు ఎక్కిన సార్. నేను సార్ను చూసి దిగాను. అట్లా ఒక బస్సు డ్రైవర్ ఇచ్చే ఇవ్వ మీరు ఇవ్వలేకపోయారు సార్. ఇక్కడ సార్ మాకు కేవలం ఒక న్యాయం మాత్రం. మన గాంధీ హాస్పిటల్ చనిపోయింది సార్. అది
ఎన్ని రోజులు హాస్పిటల్ ఉండే?
సెవెన్ డేస్ మాత్రం ఉంది సార్.
అంటే చనిపోయి వన్ ఇయర్ అయింది.
ఆ, నేను అప్పటి నుంచి.
టాబ్లెట్.
ప్రీ ప్లాన్ మర్డర్ చేసి ఒక వెహికల్ కింద బుక్ చేసి జరగడం జరిగింది. అట్లా అది టిప్పర్ అని చెప్తున్నారు మాకు. అది టిప్పర్ అయితే మాకు దొరకబట్టి ఇవ్వాలి కదా, ఎలాంటి ఎవిడెన్స్ లేవని ఎస్ఐ శ్రీకాంత్ సార్ చెప్పిండు. అట్లా మాకైతే మాకు న్యాయం కావాలి, రీ బాడీ మళ్ళీ తీసి ఎంక్వైరీ చేయాలని నేను కోరుకుంటున్నా. నేను కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలిసిన అట్లా సార్ వచ్చేసి ఉప్పల్లో మళ్ళీ ఎంక్వైరీ చేసుకోమని చెప్పిండు. ఒక ఎంక్వైరీ మాత్రం చే స్వాతి.